సఫర్కి హీల్ చేయాలి. ఇండైరెక్ట్ చేయొచ్చు, డైరెక్ట్లీ చేయొచ్చు. సరగేట్ ట్యాపింగ్ ఏంటంటే వాళ్ళని ఫోటో తీసుకోండి, జస్ట్ తీసుకొని వాళ్ళ కళ్ళు ఉండాలి మీకు డైరెక్ట్గా. ఎడ్యుకేషన్ హెల్త్ అంటే, సో హెల్త్ ఇప్పుడు మా మా బాబు ఇలా కనిపిస్తున్నాడు నాకు, చిన్నోడు, వాడి కళ్ళు కనిపించాలి మెయిన్ నాకు. చూడండి ఎంత క్లియర్ కనిపించాలో. ఇలాంటి ఫొటోస్ చూస్ చేసుకోవాలి, వాడి కళ్ళల్లోకి చూస్తున్నట్టుగా మనం ఉండాలి. So that you can directly communicate to their subconscious mind. వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్కి కనెక్ట్ అవ్వాలి అంటే వాళ్ళ కళ్ళు ఉండాలి. ఫోటో ఫోటో కళ్ళు చాలా క్లియర్గా ఉండాలి. చూస్ కొంచెం నవ్వుతున్న ఫోటో కనిపిస్తుందా? నవ్వుతున్న ఫోటో ఎందుకు చూస్ చేసుకోవాలంటే, the minute మనం నవ్వుతున్న చూసుకుంటే మన ego will get satisfied, trigger అవుతుంది, మన బోల్డ్ ప్రోగ్రామ్స్ ట్రిగ్గర్ అవ్వు. అదే మనం ఏ కోపం ఉన్న ఫోటో చూసాం అనుకో, ఆ ఇమ్మీడియట్గా మనమే హీల్ అవ్వం. ముందు మనం ఒకళ్ళని హీల్ చేయాలి అంటే, సరిగేట్ ట్యాపింగ్ చేసుకోవాలంటే మనకి చాలా హీలింగ్ స్టేట్లో ఉండాలి, అంటే జాయ్ స్టేట్లో ఉండాలి. నువ్వు కామ్ డౌన్ అవ్వాలి సరిగేట్ ట్యాపింగ్ చేసుకోవాలంటే. The first point గుర్తుపెట్టుకోండి అందరూ. ఎవరినైనా మార్చొచ్చు ట్యాపింగ్ ద్వారా. బ్యూటిఫుల్గా పిల్లల్లో చేంజ్ వస్తుంది. అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయనంత చేంజ్ కనిపిస్తుంది. ఆన్ the spot మీరు చూడగలుగుతారు. ఒక ఫోన్ కాల్ ద్వారా కూడా చెప్తారు, ఏ డాడీ నేను బాగున్నా ఇప్పుడు అని. హెల్దీ, హెల్త్ బాగాలేకపోయినా ఏది బాగాలేదు. So whatever the reason, like for example ఇప్పుడు హెల్త్ చూసా. సో మా చిన్నోడికి జలుబు వచ్చింది, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వచ్చింది, ఇంకా సీలో ఎండలో తిరిగేసరికి ఇంకా బాగా వచ్చింది. సరే, సో ఏది ప్రాబ్లం అయినా సరే తీసుకున్నాను, వాడిని కళ్ళల్లోకి చూడొచ్చు. You are now Sanjay. మా బాబు పేరు సంజు, సంజయ్. సో సంజయ్ని నేను. మీరు అలా మీ పిల్లల మీద పెట్టుకోండి, మీ ఫోటో పెట్టుకోండి. పెట్టుకొని నేను సంజయ్, దాన్ని చూడండి. ఇన్ చైల్డ్, మీరు ఈ టైంలో మన లేటెస్ట్ ఇది ఇన్ చైల్డ్ దాన్ని అడగొచ్చు. తీసుకోండి. సరిగ్గా ట్యాపింగ్ చేసినప్పుడు ఎస్ నేను సంజయ్ కాన్షియస్నెస్కి వెళ్ళాలి, సంజయ్ని క్లీన్ చేయాలనుకుంటున్నాను. ఆల్రెడీ ఎస్ చెప్పేసింది. చేయగలనా నేను? చేయలేనా? కామైంది. చేయగలనా? ఎస్. సో ఇప్పుడు నేను సంజయ్ని, ఇప్పుడు నేను okay, we are connecting to Sanjay, that's all. Subconscious mind is universal mind. We are all connected. There is no separation. Information Especially family members, shared memories, shared subconscious mind, very deep కనెక్షన్లో ఉన్న సబ్ కాన్షియస్ మైండ్ ఇద్దరిది, వాళ్ళది మంది. వాళ్ళల్లో ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఉండొచ్చేమో కానీ షేర్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దరిలో ఉంటుంది సమానంగా. అర్థమవుతుందా అండి? కొన్ని మనకి తెలియనివి ఏమున్నాయో కూడా మనకు తెలియదు, అదే ఈఎఫ్టి ద్వారా మనం తెలుసుకుంటాం. ఓకే, సో మనలో లేనివి ఏమున్నాయో అవి వాడికి జలుబు తెప్పిస్తున్నాయి సడన్గా. Okay, thank you. So చేయండి. ఈవెన్ దో నాకు జలుబు ఉంది ఈ మూమెంట్లో, ఈ కండిషన్ని, ఈ బాడీ కండిషన్ని లవ్ అండ్ యాక్సెప్ట్ చేస్తున్నా. యాక్సెప్ట్ చేయకపోతేనే ప్రాబ్లం, ఈగోకి ప్రాబ్లం, జలుబు ప్రాబ్లం కాదు. The problem is with the ego. అబ్బా నాకు జలుబు వచ్చేసింది, నాకు ఈ ఒంట్లో బాలా, నాకు ఇలా ఉంది, పిల్లలు ఇరిటేట్ అయిపోతూ ఉంటారు, చిచి నా క్లాస్ ఉంది, నాకు ఈ జలుబు వచ్చింది అని. యాక్సెప్ట్ చేయగానే పోతుంది జలుబు. అసలు జలుబు ఎందుకు వస్తుంది? యా చెప్తా. ఈవెన్ దో మీరు మీ ప్రాబ్లం మీద పెట్టండి, మీరు పిల్లల మీద చేస్తున్నారు, వాళ్ళు అల్లరి చేస్తున్నా సరే ఏదైనా తీసుకోవచ్చు. నేను ఇరిటేట్ అవుతున్నా ఈరోజు, ఏదైనా ఎమోషనల్ తీసుకోండి, ఫిజికల్ తీసుకోండి, అల్టిమేట్లీ రెండు ఒకటే కాబట్టి ఇన్హేల్ తీసుకోండి, ఎక్సెల్ తీసుకోండి, రెండు ఒకటే. The sides of the two sides of the coin అంటారు కదా అది. ఓకే, సో ఈవెన్ దో నాకు ఈరోజు మీ పిల్లోడికి ఫోటో పెట్టుకుని చేసుకోండి నాతో పాటు, it's always better. వచ్చింది, నేను యాక్సెప్ట్ చేస్తున్నా. ఇది మీరు మీరు సంజయ్, I mean మీరు మీ బాబు, మీరు మీ పాప. ఒకవేళ ఎలాంటి వాళ్ళకి యూజ్ చేయొచ్చు అంటే రిలేషన్షిప్స్లో పాప హస్బెండ్ మాట వినట్లేదు, లేకపోతే పాపకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు నేర్చుకున్న నాలెడ్జ్, అది కూడా బేసిక్గా ఈఎఫ్టి గుర్తుపెట్టుకోండి. నిద్రపోతున్నప్పుడు బెటర్ టైం ఆల్వేస్ గుర్తుపెట్టుకోండి. సరగేట్ ట్యాపింగ్ ఆల్వేస్ నిద్రపోతున్నప్పుడు చేయాలి. ఓకే, సో బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈవెన్ దో నాకు జలుబు ఉంది, I accept this condition. Accept చేయాలి, నేను యాక్సెప్ట్ చేస్తున్నా, నేను ఓకే, జలుబు ఉంటే నాకేంటి, so what. In child I accept. ఫోటోని జాగ్రత్తగా, అందుకనే నేను ప్రింట్అవుట్ అయితే ఇంకా మంచిది, దాన్ని చూస్తూ ఉండొచ్చు. కెమెరా అయితే ఆన్ అండ్ ఆఫ్ వెళ్ళిపోతూ ఉంటుంది కదా. సో ఇన్ అ చైల్డ్ నేను Let go చేయాలనుకుంటున్నా దీన్ని, ఈ జలుబుని. I'm sorry, please forgive me, thank you, love you. A emotion ఆలోచిస్తున్నాను, ఏ చెవులతో వినకూడనిది వింటున్నాను, మీ థ్రోట్ ప్రాబ్లమ్స్ ఏదైనా కూడా, ఏ ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నాను, ఏ ఇంబ్యాలెన్స్ ఫీల్ అవుతున్నాను. బట్ ఈరోజు నేను చూస్ చేసుకున్నా హెల్దీగా ఉండాలని ఇవాళ నుంచి. Okay, I choose to be healthy. నేను హెల్దీగా ఉండాలనుకుంటున్నా. యా, నాకు చాలా చికాకులు ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి. స్కూల్లో చదువుకోవాలి, పిల్లలైతే స్కూల్ పిల్లలైతే స్కూల్లో, కాలేజ్ పిల్లలైతే కాలేజ్ అని వాడండి, లేకపోతే కూతుర్లు పెళ్ళి అయిన వాళ్ళైతే పెళ్ళైన వాళ్ళు, పెద్ద అబ్బాయిలు ఉంటే జాబ్ టెన్షన్స్, ఏదైనా వాడుకోవచ్చు. సో మా బాబు ఇప్పుడు స్టిల్ హీస్ స్టడీయింగ్, ఎంఎస్ చేస్తున్నాడు అండ్ ఎంప్లాయ్మెంట్ చేస్తున్నాడు work. Okay, it's it's part time job. Okay, so A A tension ఉందో నాకు, ఎన్నున్నాయి, కంపోజింగ్ ఉంది. మీ పిల్లలకి ఏముంటాయి, స్కూల్లో ఉంది టెన్షను, చదువుకోవాలి, ఫ్రెండ్స్ నుంచి ఏం ప్రెషర్ వస్తుందో, ఏం కాంపిటీషన్ వస్తుందో, పాపం వాళ్ళకి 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 ఎన్ని ఫ్రెండ్స్ సైడ్ నుంచి ఎలా ఉన్నాయో. టీనేజ్ పిల్లలకైతే లవ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి డెఫినెట్గా. ఈ అమ్మాయి నన్ను చూసిందా, ఆ అమ్మాయి నన్ను చూసిందా, చూడలేదా, చూసిన రోజు హ్యాపీగా ఉంటారు, చూడని రోజు అని అంటారు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా, because that was their requirement. So ఏముందో స్కూల్ పిల్లలైతే స్కూల్ ప్రెషర్ ఏముందో, చదువు ఏముందో పాపం. అదే హాస్టల్లో ఉంటే పిల్లలు ఇంకెంత ఉందో హాస్టల్ ప్రెషర్, అమ్మా నాన్నకి దూరంగా ఉన్నామని బాధ. అరే లవ్ సరిపోవట్లేదు వాళ్ళకి, లవ్వే దొరకట్లా, ఆల్వేస్ టెన్షనే. ఎస్, నాకు అసలు లవ్ దొరకట్లా, మా అమ్మ మా నాన్న కూడా అర్థం చేసుకోవట్లా, ఎవ్వరు నాతో మాట్లాడట్లా, అందరూ చదువు చదువు చదువు, చేసుకో చేసుకో చేసుకో, పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటారు కదా మన పేరెంట్స్. నా భయాలు ఎవరికి అర్థం కావట్లా.
నా సబ్ కాన్షియస్ మైండ్ ఈ భయాలన్నింటినీ దాచిపెట్టింది. ఎక్కడ హార్ట్ చక్ర మూసవుతేనే మూస్తేనే జలుబు ప్రాబ్లమ్స్ వస్తాయి. అప్పర్ వన్నీ వచ్చినా లోవర్ వన్నీ వచ్చినా అన్ని హార్ట్ చక్ర మూస్తేనే. ఈ ఈ దీంట్లో నాకు ఈ కన్ఫ్యూజన్గా ఉంది, నాకు అర్థం కావట్లా ఏం చేయాలో, ఈ హెల్త్ ప్రాబ్లం ఎలా పోతుందో అర్థం కావట్లా. ఇన్ అ చైల్డ్ ఏమేసావో హెల్త్కి అడ్డంగా తీసేయి. నా బాబు జలుబు తీసేయి. ఏ టెన్షన్ వేసుకున్నావో తీసేసే. ఇన్ చైల్డ్ మీరు మీ బాబే, ఇంకా గుర్తుపెట్టు మీ పాప ఏ టెన్షన్ ఉందో తీసేయి. ఫ్రెండ్స్ టెన్షన్ ఉన్నా, యూనివర్సిటీ, కాలేజ్, స్కూల్ మీరు ఏది ఉంటుంది, ఏ టెన్షన్ ఉన్నా, జాబ్ టెన్షన్ ఉన్నా మీ పిల్లలు జాబ్ చేస్తుంటే, అండ్ ఫైనాన్షియల్ టెన్షన్, కొన్ని అడగాలనుకుంటారు అడగలేకపోతారు పేరెంట్స్ని, చిన్నపిల్లలు కొనుక్కోవాలనుకుంది కొనుక్కోలేకపోతారు. In case if that is the case, ఏదున్నా నేను let go చేయాలనుకుంటున్నా, ఏదున్నా ఇన్నర్ చైల్డ్ నేను let go చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే నేను పవర్ఫుల్. ఎస్, నా పవర్ నాకు తెలిసింది. నా సోలార్ ప్లెక్సస్ చక్రాలో నా పవర్ ఉంది, ఓన్ పవర్, దాన్ని బయటికి తీస్తున్నా. మీరు ట్యాప్ చేస్తూ ఉండగానే పిల్లలకి పవర్ వచ్చేస్తుంది, చూస్తూ ఉండండి. నేను బయటికి తీస్తున్నా, నేను ప్రూవ్ చేస్తున్నా అమ్మా నాన్నకి నేను ఎంత పవర్ఫుల్, నేను ప్రూవ్ చేస్తున్నా నా బాడీ ఎంత పవర్ఫుల్. బాడీ చక్కగా హీల్ అయిపోతుంది because నేను పవర్ఫుల్ కాబట్టి. I'm so powerful. ఈ ఈ హెల్త్ నన్ను ఏం చేయలేదు. నేను నా బాడీతో మాట్లాడుకుంటా. Hello body, sub conscious mind ఏం దాచిపెట్టిందో తీసేయి, అది మనకి సర్వ్ అవ్వదు. Because I'm powerful, I'm so powerful. Let go. I'm powerful. I choose to be healthy. నేను హెల్దీగా చూస్ చేసుకుంటున్నాను. నేను డిఐసిసి చేస్తున్నాను. I direct, instruct, command, compel చేస్తున్నాను నా సెల్స్ అన్నిటినీ. హలో, మీరు అన్ని నా మాట వినండి. I'm healthy, I'm super healthy because I choose to be healthy. From the mind, body and the soul, I'm healthy. Take a long breath.
Take a long breathe. Take a long breathe. Imagine మీ పిల్లలు మీ ఎదురుగా వచ్చినా లేకపోతే దూరంగా ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా, ఏ కంట్రీలో ఉన్నా, ఇమీడియట్గా ఈరోజు లేకపోతే రేపు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు మీకు కనిపించి, హే నేను చాలా హెల్తీగా ఉన్నాను, I'm super happy అని చెప్తున్నట్టుగా విజువలైజ్ చేసుకోండి. తథాస్తు. ఆ ఫోటో చూడండి మళ్ళీ కళ్ళు తెరిచి, I'm sorry, please forgive me, thank you, I love you Sanju, you are so powerful, నువ్వే powerful, you are so powerful. నీ పవర్ అంతా సోలార్ సోలార్ ప్లెక్సస్ చక్రాలోనే ఉంది. దానికి అడ్డం పడినవన్నిటిని let go. You are powerful, you are super powerful. I'm sorry, please forgive me, thank you, love you. Shake. వీలైతే జస్ట్ జంప్ కూడా చేయొచ్చు. వాటర్ తాగండి. That's all. అంతే. ఈఎఫ్టి చేసి let go చేసి బ్లెస్సింగ్ ఇచ్చేయండి మీ నుంచి. See the power.